ఫంక్షన్లు ఎక్కువగా ఉండడం వల్ల ఫ్లవర్స్ అన్నీ కూడా ఆర్డర్స్ ఎక్కువగా వచ్చాయి. అందుకే నా పెట్టుబడికి నేను డబ్బులు తీసుకుని మిగిలింది మీకు ఇస్తున్నాను. మీరు కారు విడిపించేసుకుంటే మీరు డబ్బులేమీ కట్టక్కర్లేదు కదా ఈఎంఐలు అని చెప్పనేసరికి చాలా thanks Meena అని చెప్పి ఇంకా బాలు కార్ని అయితే రిపేర్ చేయించుకుని కారు తెచ్చేసుకుంటాడు. సేట్కి ఇవ్వాల్సిన డబ్బులు కారు అంతా కూడా అప్పచెప్పేస్తాడు. ఇదంతా చూసి ప్రభావతి అయితే తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఏంటి పూలగంపాయ అనుకుంటే వంటలు చేసుకుని ఊరుకుంటుంది అనుకుంటే ఇటు వంట పని చేసేస్తుంది, అటు డెకరేషన్స్ చేసేస్తుంది అని చెప్పి అనుకుంటుండగానే ఒకరోజు రాత్రి డెకరేషన్స్ ఉందని తెల్లవారితే ఆ ఇంట్లో గృహప్రవేశం ఉంది, ఇల్లంతా డెకరేట్ చేయాలి ఫ్లవర్స్ తోటే అని చెప్పనేసరికి బాలు లేటుగా వస్తాడు. బాలు లేటుగా వచ్చేసరికి ఇంత ఆలస్యం అయిపోయిందంటండి, మనం డెకరేట్ చేయడానికి వెళ్ళాలి కదా, వాళ్ళు ఫోన్స్ మీద ఫోనులు చేసేస్తున్నారు అని చెప్పాను. కానీ ఇంత తక్కువ టైంలో అవుతుందంటారా అనగాని ఏం భయపడనవసరం లేదు అవుతుంది అని చెప్పి ఇంకా వీళ్ళు బయలుదేరేసరికి మేము కూడా రెడీగా ఉన్నాం అని చెప్పి ఇంకా మౌనిక రవి కూడా రెడీ అవుతారు. మీరెక్కడికల్లా, మీరు పడుకోండి, రేపు ఉదయాన్నే మీకు ఆఫీసు ఉంటుంది కదా, నేనైతే డ్రైవింగే కాబట్టి ఒక గంట గంటన్నర లేటుగా లేచైనా సరే వెళ్తాను అని చెప్పనేసరికి లేదన్నయ్య మీరింత కష్టపడుతుంటే మాకు మాత్రం ఎలా నిద్రపడుతుంది, మేము వస్తాం మీతో పాటు, మీకు చేతనైన సహాయం మేము చేస్తాము అని చెప్పనేసరికి సరే పదండి అందరం వెళ్ళి అక్కడ గృహప్రవేశం డెకరేషన్ చేసేద్దామనగానే ఇంకా అందరూ నలుగురు నాలుగు చేతులు వేసి ఇంకా అందరు కూడా డెకరేషన్ చేసేస్తారు. ఇంకా డెకరేషన్ వాళ్ళు అనుకున్న సమయం కన్నా ముందే పూర్తయిపోవడంతో ఇంకా హౌస్ ఓనర్లు వచ్చి ఎంత చక్కగా ఉందమ్మా, అలంకరించిన అమ్మాయిలా చాలా చూడ చక్కగా ఉంది, అచ్చం నీలాగే అని చెప్పి అనేసరికి ఇదిగో అమ్మ డబ్బులు అనగానే అదేంటండి 10,000 ఎక్కువ ఇస్తున్నారు అనగానే ఇంత చక్కగా డెకరేట్ చేస్తావని అస్సలు అనుకోలేదమ్మా, అనుకున్న దానికంటే అందుకే ఎక్కువ ఇస్తున్నాను అని చెప్పనేసరికి చాలా సంతోషపడిపోతుంది మీనా. ఇంకా డబ్బులు కాస్త మౌనికకి రవికి ఇచ్చేసేసరికి అదేంటి మాకిస్తున్నావేంటోదినా అనగానే నాకు ప్రతిసారి మీరే హెల్ప్ చేస్తున్నారు, మీకు ఏదైనా కొనుక్కోవాలి అని ఉంటుంది కదా, ఈ డబ్బులతో మీరు కొనుక్కోండి, నాకు పెట్టుబడికి డబ్బులు ఉన్నాయి అవి సరిపోతాయి అనగానే అన్నయ్య వద్దని చెప్పన్నయ్య అని చెప్పనేసరికి మీ వదిన ఇచ్చింది కదా వద్దని చెప్పడం ఏంది, తీసుకోండి మీరు అని చెప్పి ఇంకా బాలు చెప్పేసరికి సరే అని తీసుకుంటారు. ఇంకా ప్రభావతి అయితే రోజు రోజుకి ఎంత డెవలప్మెంట్ అయిపోతుందని అస్సలు అనుకోలేదు, దీని పూలన్నీ కూడా నాశనం చేసేయాలి అని ఒకరోజు మొత్తం ఫ్లవర్స్ అన్నీ తెప్పించిన తర్వాత వాటన్నిటినీ కూడా చిదిమేసి కవర్లో పెట్టేసి అక్కడ పెట్టేసి ఏమి ఎరగనట్టుగా వెళ్ళిపోతుంది. పాపం మీనా డెకరేషన్ వంట పని మొత్తం పూర్తి చేసుకుని డెకరేషన్కి పువ్వులు ఎలా సిద్ధం చేసుకోవాలి అన్నీ కూడా చూసుకుని మాలలు కట్టుకోవడానికి వెళ్ళేసరికి పువ్వులన్నీ చిదిమేసి ఉంటాయి. ఇంకా చిదిమేసి ఉండేసరికి ఒక్కసారిగా మీనా జ్ఞాపకం చేసుకుంటుంది, నేను పైకి వెళ్ళేటప్పుడు అత్తయ్య కదా ఎదురొచ్చారు, అంటే అత్తయ్యే చేశారన్నమాట అని ఎంతగానో బాధపడుతూ ఏడుస్తూ కూర్చుని ఉండేసరికి ఇంకప్పుడే బాలు అయితే వస్తాడు. ఏంటి పూలగంప ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేయలేదేంటి, ఇవి ఎప్పుడు దండలు కడతావు, ఎప్పుడు వెళ్తావు అనగానే మీ అమ్మగారు చూడండి ఎలా చేశారో అని చెప్పనేసరికి ఇంకా బాలు ఆవేశంగా వెళ్ళేసరికి వద్దు వెళ్ళొద్దు అనగానే అమ్మ మీనా అనుకుంటూ ఇంకా సత్యం వస్తాడు. మామయ్య అనగానే ఇదిగో అమ్మ పువ్వులు అని చెప్పిచ్చేసరికి మామయ్య అనగానే నేను చూశానమ్మా, ప్రభావతి పువ్వులు మొత్తం చిదిపేయడం నేను చూశాను, కానీ ఏం చేయలేను, ఎందుకంటే అప్పటికే చిదిమేసింది కదా, దాని పని ఇప్పుడు కాదు అని అర్జెంటుగా నీకు పువ్వులు కావాలని మార్కెట్కి వెళ్ళి పువ్వులు తీసుకొస్తున్నాను, తీసుకో అమ్మా అని చెప్పనేసరికి చాలా thanks మామయ్య అని చెప్పాను. కానీ ఇంకా పువ్వులు ఇచ్చేసి సత్యం చాలా కోపంగా కిందకి వస్తాడు. ఇంకా ప్రభావతి అప్పుడే గదిలోంచి బయటికి వస్తూ ఉంటుంది. రావడం రావడంతో మీనా ఏడుపు ఇంకా వినిపించడం లేదేంటి అని పై పైకి చూసేసరికి సత్యం వచ్చి ప్రభావతి చెంప చెల్లు మనిపిస్తాడు. అసలు నువ్వు ఆడదానివేనా? ఆడవాళ్ళు ఎవరైనా పువ్వులు తల్లో పెట్టుకోవాలి కానీ ఇలా చిదిమేస్తారా? ఆడదాని లక్షణాలు ఒక్కటి కూడా నీలో కనిపించట్లేదేంటే? అసలు పువ్వులు ఇలా ఎవరైనా చిదుపుతారా? అక్కడ మీనా ఆర్డర్కి రెడీ చేసుకుంటుంది, ఆ దాంట్లో సహాయం చేయకపోగా ఇలాంటి చెత్త పని చేస్తావా? ఇలాంటి చెత్త ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి ఎలా తగలడుతున్నావు నువ్వు నీ కొడుకును అని చెప్పనేసరికి నా కొడుకు ఏం చేశాడు అనగానే 1,00,000 రూపాయలు దొంగతనం చేసింది నీ కొడుకే కదా, నాకు తెలియదు అనుకుంటున్నావా, లేక తెలిసినా సైలెంట్గా ఉన్నాను అనుకుంటున్నావా? కావాలనే ఉన్నాను, ఎందుకంటే మా వియ్యంకుల ముంద పరువు పోకూడదన్న ఉద్దేశంగానే ఉన్నాను. ఇక మీదట ఇలాగ మీనాకు ఎలాంటి అడ్డంకులు ఏర్పాటు చేసినా కానీ శాశ్వతంగా నువ్వు నీ కొడుకు నీ కోడలు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతారు. ప్రభావతి, ఇదే నీకు చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి పని చేస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ సత్యం వార్నింగ్ ఇచ్చేసరికి ప్రభావతి ఇంకా తర్వాత నుంచి సైలెంట్ అయిపోతుంది. ఇంకా పూల జోలికి కానీ ఆ గది జోలికి కానీ వెళ్ళకుండా ఇంకా ప్రభావతి ఉండేసరికి ఇంకా బాలు అయితే వెళ్ళి అక్కడ పని మొత్తం అక్కడ ఫ్లవర్స్ ఏమన్నా డెకరేషన్ చేయాల్సి ఉంటే అవన్నీ చేసి సరే నేను ఇంకా ట్రిప్కి వెళ్ళొస్తాను అంటూ బాలు వెళ్ళిపోతాడు. ఇంకా మీనా బాలు ఇద్దరు కూడా ఇలాగే లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. ఇలాగే సక్సెస్ అయ్యి మంచి స్థాయికి వస్తారు బాలు మీనా ఇద్దరు పూల బిజినెస్ చేసి. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.